Praise the lord. అందరూ బాగున్నారు కదూ? మరోసారి దేవుడి మహాకృపను బట్టి వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలవడానికి ప్రభు కృప చూపి ఉన్నారు. ఈ దినము కూడా దేవుడి మాటతో, ప్రార్థనతో కార్యక్రమం ప్రారంభిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు తండ్రి. వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతిదినం మీరు ప్రజలతో మాట్లాడుతూ ఉండగా, ఈ దినము కూడా మీరు ఇచ్చిన వాగ్దానం పట్టుకుని సిద్ధపడి ఉండగా మీరే నడిపించి కార్యం జరిగించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీరందరూ కూడా బాగున్నారని ప్రభు నామంలో మేము ఆశిస్తున్నాం. తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు కూడా దేవుడు చక్కని వాగ్దానాన్ని మనకు అనుగ్రహించారు. మరి చూడండి, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. ఎంతో చక్కని వాగ్దానం దేవుడు చేస్తూ ఉన్నారు. ఈరోజు చాలామంది జీవితాల్లో అద్భుతమైన కార్యాన్ని ఆశించి చాలామంది అద్భుతాలు పొందుకోలేక బాధపడుతూ ఉన్నారు. అయితే ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న ఒక అద్భుతం మీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. ఆశ్చర్యపోయే రీతిగా ఊహకు మించిన కార్యాన్ని, ఎన్నడూ కూడా ఇటువంటి జరగదు, అటువంటి కార్యం అనగా దాన్నే అద్భుతం అంటారు. అంటే మనకి శక్తికి మించిన కార్యాన్ని మనకి దేవుడు చేస్తున్నప్పుడు శక్తికి మించిన కార్యం మన మధ్య జరగడమే ఒక అద్భుతమని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు చాలామంది జీవితాల్లో భగవంతుడు మా జీవితాల్లో అద్భుతం జరిగించాలని, ఆశ్చర్యకార్యం జరిగించాలని మరి ఎదురు చూస్తున్న వారు చాలామంది మనకు కనబడుతూ ఉంటారు. సోదరా, ఈరోజు ఉదయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, మీ మధ్య అద్భుతమైన కార్యము దేవుడు జరిగించెను. ఇశ్రాయేలు జీవితాల్లో మరి ఒక చిన్న గ్రామానికి వెళ్ళి ఓడిపోతూ ఉంటారు. అంతకుముందు వారు ఎన్నో అద్భుతమైన పోరాటాల్లో గెలిచారు.
మహామహా బలవంతులు వంటి వారి జీవితాల్ని వారు ఓడించిన సందర్భం ఉంది. కానీ ఇశ్రాయేలు ఒక చిన్న గ్రామం మీదకి వెళ్ళి వారు ఓడిపోతూ ఉంటారు. అయితే యెహోషువకు అర్థం కాదు, దేవా, ఎన్నెన్నో పెద్ద పెద్ద దేశాలు గెలిచిన మేము ఎందుకు ఈ చిన్న గ్రామం దగ్గర ఓడిపోతున్నామని ప్రార్థన చేయడం ప్రారంభిస్తూ ఉంటాడు. అలా ప్రార్థన చేసేవాడుగా మారుతూ ఉండగా దేవుడి వద్ద జవాబు వస్తుంది, మీ మధ్య ఒకటి శపితమైంది కలదు, దాన్ని తొలగించుకొని 3 దినాలు పరిశుద్ధముగా మీరు మారండి, ఒక అద్భుతమైన కార్యం జరిగిస్తా అన్నప్పుడు యెహోషువ ప్రజలకు తెలియపరిచి వారి మధ్య ఉన్న శపితమైన దాన్ని తొలగించుకొని 3 దినాలు వారు పరిశుద్ధముగా ఆచరించిన తర్వాత దేవుడి సహాయం వారికి రావడం జరిగింది. ఆ సహాయంతో వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు సోదర, అద్భుతమైన జయాన్ని వారు పొందుకున్నట్లుగా బైబిల్ గ్రంథంలో ఉంది. ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతము లేక ఓడిపోతున్న వ్యక్తిగా ఉన్నావేమో, ఎక్కడికి వెళ్ళినా అద్భుతము జరక్క వెనక్కి తిరిగే వ్యక్తిగా ఉన్నావేమో, నువ్వు ఆశించిన అద్భుతము నీకు అందక బాధపడుతున్నావేమో. అయితే ప్రభు చెప్తున్న మాట, పరిశుద్ధుడిగా జీవితాన్ని మార్చుకోవడం ద్వారా, మనలో ఉన్న అపవిత్రత తొలగించుకోవడం ద్వారా మన జీవితాలు ఒక అద్భుతమైన కార్యాన్ని ప్రభు చూపిస్తూ ఉంటారు. ఇశ్రాయేలు జీవితాలు పరిశుద్ధంగా మార్చుకున్న తర్వాతనే వారు మధ్య ఒక అద్భుత కార్యం దేవుడు చేశారు. ఎక్కడైతే వారు ఓడిపోయారో, ఎక్కడ యుద్ధంలో వారు ఓటమి చెంది ఉన్నారో ఆ యుద్ధ రంగంలో వారికి మళ్ళా గెలిపించాడు సోదర. ఈరోజు నీ జీవితంలో కూడా ఒక అద్భుతమైన కార్యాన్ని కోరుకున్న వ్యక్తిగా నీకుంటే ఈరోజు ప్రభు చెప్తున్న మాట, మీ మధ్య ఒక అద్భుతమైన కార్యమైన ప్రారంభించబోతున్నాడు. ఇంతవరకు జీవితంలో ఓటముతోనే ఉండి అద్భుతము చూడలేక బాధపడే వ్యక్తిగా ఉంటే, ఇంతవరకు ఒక అద్భుతము కూడా కళ్ళతో చూడలేని పరిస్థితుల్లో ఉంటే, ఈరోజే దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, మీ మధ్య మీ కుటుంబంలో ఒక అద్భుతమైన కార్యమైన ప్రారంభించబోతున్నారు. దేవుడు తన అద్భుతాలు ప్రారంభించిన తర్వాత దాన్ని ఎవరూ కూడా ఆపడం లేరు, ఆపగలిగిన వారు ఉండరు. ఎంతవరకు సాతాను మీ కుటుంబాల్లో దేవుడి కార్యము చూడకుండా ఒకవేళ ఆపడం అంటే, ఎంతవరకు మీ జీవితాల్లో ఒక అద్భుతం జరగకుండా అపవాది క్రియలు అడ్డుగా ఉంటే, ఇప్పుడే వాటిని తొలగించుకొని పరిశుద్ధముగా మారడానికి మనం ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో, ఎప్పుడైతే మనం ఆలోచన కలిగి ఉంటామో, ఆ పరిశుద్ధతగా మనం మార్చుకున్న వెంటనే దేవుడు మీ మధ్య అద్భుతాలు చేయడానికి సంసిద్ధంగా ఉంటాడు.
అందుకే ఇశ్రాయేలు జీవితాల్లో వారు పరిశుద్ధంగా 3 దినాలు మారిన తర్వాత వారు దేవుడి యొక్క అద్భుతమైన కార్యాలు చూడడం ప్రారంభించారు. దేవుడిచ్చిన విజయాన్ని చూడడం ప్రారంభించారు. దేవుని బట్టి వారు గొప్పవారుగా మార్చబడ్డారు. ఓడిపోయిన చోటే వారు గెలవడం ప్రారంభించారు. అపజయం వారి జీవితాల్లో పారిపోయింది. ఓటమి వారి జీవితాల్లో పారిపోయిన సోదర, ఈ ఉదయకాలమే నీకు కూడా అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. మీ కుటుంబాల అద్భుతాలు దేవుడు ప్రారంభించబోతున్నాడు. దేవుడి మహాకృపను బట్టి ఈ దినమే నువ్వేది కోరావో అందులో అద్భుత కార్యం దేవుడు చేయబోతుండగా ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు ప్రార్థన చేయండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. ప్రతిదినం వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రజలతోనూ మాట్లాడుతూ ఉన్నావు తండ్రి. ఈ దినము ప్రభా మీరు చెప్తున్న వాగ్దానం ప్రభా, మీ మధ్య అద్భుతమైన కార్యములు చేయొద్దని చెప్తున్నావు. నిజమే ప్రభా, ఇంతవరకు జీవితాల్లో ఓడిపోవడమే తప్ప ఒక అద్భుతం చూడలేని వారు ఎంతోమంది ఉన్నారేమో తండ్రి. ఇప్పుడే తండ్రి వారికి అద్భుతమైన కార్యములతో వారి జీవితాన్ని ఆనందం దయచేయండి ప్రభా. ఎక్కడైతే వారు ఓడిపోతున్నారో తండ్రి, అద్భుతము చేసి వారిని గెలిపించండి అయ్యా. ఎక్కడైతే పేదరికంలో ఉన్నారో తండ్రి, అద్భుతము చేసి గెలిపించండి తండ్రి. నాయన, ప్రతి ఒక్కరిని మీరు ఆస్వాదించండి దేవా. మీరు జీవితాలు అద్భుతాలు చేసేవారిగా ఉన్నారు తండ్రి. ఇదిగో కుటుంబాలు బలపరచండి తండ్రి, ఓటమును దూరపరచండి ప్రభా నీ తండ్రి. ఈరోజు నాయన ప్రార్థనలు ఏకీభవిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని బలపరిచి ఆస్వాదించండి తండ్రి. నాయన, అప్పుల్లో ఉన్నవారికి ప్రభా ఈ దినమే అద్భుతము చేసి అప్పులు విడుదల దయచేయండి ప్రభా. పిల్లలు లేని వారికి నాయన ఈ దినమే అద్భుతము చేసి సంతాన భాగ్యం దయచేయండి ప్రభా. వ్యాపారాల్లో అద్భుతం చేయండి ప్రభా. వ్యాపారాలు దీవించండి తండ్రి. వ్యవసాయం దీవించండి తండ్రి. పాడి పంటలు దీవించండి తండ్రి. మరి మోటార్ ఫీల్డ్లో పనిచేస్తున్న వారు ఉన్నారు తండ్రి, వారందరినీ కూడా ప్రభా ఆస్వాదించండి అయ్యా. వ్యాధులతో, బలహీనతలతో, రోగాల మధ్య కొట్టుమిట్టాడుతున్న వారు ఉన్నారు తండ్రి, వారందరినీ స్వస్థపరచండి తండ్రి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి అయ్యా. మోటార్ ప్రయాణాల్లో తోడుగా ఉండండి తండ్రి. స్తోత్రాలు ప్రభా. చదువుకునే విద్యార్థి ప్రార్థిస్తున్నాం తండ్రి, చక్కని చదువు దయచేయండి ప్రభా. ఉద్యోగాలు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, చక్కని గవర్నమెంట్ జాబులు దయచేయండి ప్రభా తండ్రి. నాయన, ఈ రీతిగా ప్రభా ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశ బలపరచమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. తప్పక దేవుడు మీ మధ్య అద్భుతాలు ప్రారంభించబోతున్నారు. మర్చిపోకండి, మా యొక్క YouTube channel YAJ prayer ministry తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆస్వాదించునుగాక.